నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. ఇది 3200 నుంచి 3500 కోట్ల వరకు ఈ స్కామ్ జరిగిందనేది తెలుస్తుంది. ఈ లిక్కర్ స్కామ్లో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, అసలు విలన్ ఎవరు, ఈ డబ్బులు ఎవరికి చేరినాయి అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను అలాగే లైక్ చేయండి. చూద్దాం, ఈ లిక్కర్ స్కామ్లో అసలు విలన్ ఎవరు అనేది మనకు తెలుస్తూనే ఇంకా తెలుసుకోవాల్సి ఉందండి. సిట్టు దర్యాప్తు ఈ ముమ్మరం చేసింది. దీంట్లో ముఖ్యమైన వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. ఎవరిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళారంటే పెద్ద తలకాయలు అరెస్ట్ చేసి నేటి సీఎం జగన్ కార్యదర్శి ధనంజయ రెడ్డి, ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డి, IT సలహాదారు రాజ్ కసిరెడ్డి, భారతీ సిమెంట్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ ఉన్నారు. ఈ కేసులో ఇంకా పెద్ద ఎవరెవరు ఉన్నారు, తద్వారా ఎవరిని తదుపరి ఏం జరుగుతున్నది కూడా తెలుస్తుంది. ఈ మద్యం స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ విజయసాయి రెడ్డిని కూడా సిట్ అధికారులు విచారించారు. అరెస్ట్ చేసిన వారిలో కస్టడీకి తీసుకొని కూడా విచారించారు. కానీ అసలు సూత్రధారి ఎవరనేది తెలియట్లేదు. తెర వెనుక ఎవరుండా నడిపిస్తున్నారు అనేది కూడా మనకు తెలియలేదు. అసలు ఇలని ఎవరు, ఈ ముడుపులు ఈ 3200 కోట్లు, 3500 కోట్లు లేదా 3000 కోట్లు ఎవరికి వెళ్ళాయి ఈ డబ్బులు, దీంట్లో అసలు ఇలని ఎవరు, ఈ డబ్బులు ఎవరి జోలికి వెళ్ళాయి ఏమనేది కూడా సిట్ దర్యాప్తు జరుగుతూనే ఉంది. ఇది అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు ఈ తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళందరినీ విచారిస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పిన విషయాలను బట్టి ఆ మెయిన్ బిగ్ బాస్ ఎవరు, మెయిన్ ఇల్లని ఎవరు అనేది అందరికీ ఒక్కొక్కరికి తెలుస్తుంది. కాబట్టి ఈ కస్టడీలో వీళ్ళు నోరు కూడా ఇప్పట్లేదు. ఇది అందుకని ఆధునిక technology సహాయంతో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళల్లో కూడా ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, రాజ్ కసిరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ చూడండి. నెక్స్ట్ ఇంకా విషయం చెప్పాలంటే వీటిల్లో కూడా ఈ ఇంకా మెయిన్ వాళ్ళు కూడా ఉండారనేది కూడా తెలుస్తుందండి. ఎవరు వాళ్ళు అంటే దీంట్లో ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి కూడా పాత్రధారులు అనేది కూడా తెలుస్తుంది. డిస్ట్రిక్ట్లను ప్రతినిధులను తుపాకుతో బెదిరించిన భాస్కర్ రెడ్డి సన్నిహితుడు హనుమంత్ రెడ్డి. చూడండి, ఈ మద్యం స్కామ్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బంధువులు, వాళ్ళ సన్నిహితుల మధ్యనే జరిగింది, బయట వాళ్ళు ఎవ్వరు లేరు. చూడండి, మిథున్ రెడ్డి ఎత్తుకో, అవినాష్ రెడ్డి ఎత్తుకో, ధనంజయ రెడ్డి ఎత్తుకో, కృష్ణమోహన్ రెడ్డి ఎత్తుకో, రాజ్ కసిరెడ్డి ఎత్తుకో, సజ్జల శ్రీధర్ రెడ్డి ఎత్తుకో, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు, వాళ్ళ సన్నిహితులు మాత్రమే. ఇది ఈ మద్యం సీసాలో వైకాపా బాగా ఒక మాఫియా లెక్క ఏర్పడి దీన్ని డిస్టిలరీ ప్రతినిధులను తుపాకుతో బెదిరించారు. వాళ్ళకు చెప్పిన మాట వినకపోతే కాల్చేస్తామని కూడా చూశారు. ఇది ఎట్లా తెచ్చిందంటే మాట వినని కంపెనీలను బెదిరించి వేధించి గుప్పిట్లోకి తెచ్చుకున్నారంట. మద్యం కుంభకోణంలో ఎలుగు చూస్తున్న కఠోర వాస్తవాలు చూడండి, కఠోర వాస్తవాలంట. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో ఇస్తుగలిపే అరాచకాలు బయట కాస్తున్నాయి. ఫ్యాక్షనిజానికి మాఫియాను జోడించి భారీ నేర సామ్రాజ్యం ఇది. మూడు ముళ్ళ ముట్ట చెప్పాలంటూ హనుమంతరెడ్డి అనే వ్యక్తి మద్యం కంపెనీ ప్రతినిధిని తుపాకీ చూసి బెదిరినట్లు విచారణ అధికారులు గుర్తించారు. ఆయన ఎవరో కాదు, వైఎస్ వివేక హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడే. చూడండి, అట్లా ఈ మద్యం కుంభకోణం చూడండి, అంతా వాళ్ళ వాళ్ళే నడుస్తుంది. ఢిల్లీ లిక్కర్ కేసును తలదిన్నేలా ఏపీ మద్యం కేసు విచారణ కీలక మలుపులు తిరుగుతుంది. నేటి beverages corporation MD Vasudevareddy, excise deputy commissioner Satyaprasad ఇచ్చిన కీలక వాంగ్మూల ఆధారంగా సిట్ అధికారులు తీగలాగారు. మాజీ ఎంపీ అవినాష్ రెడ్డి, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని విచారించిన తర్వాత పాత్రధారులు డొంక కదిలింది. ఎవరెవరు ఏం చేశారో గుట్టు రట్టు అయింది. ఇంకా తేల్చింది. స్కామును ఎనుకుండి నడిపించిన ఆ సూపర్ విలన్ ఎవరనేది రాజకసిరెడ్డి, ధనంజయ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి బృందమే కలిసి 3200 కోట్లు మద్యం స్కామ్కు పాల్పడారని తెర వెనుక బలమైన శక్తి ఉండి నడిపిస్తారనేది తెలుస్తుంది. ఇప్పుడు ఎవరు ఆ బలమైన వ్యక్తి ఎవరు? వీళ్ళ వెనకాల ఉండి నడిపించిన మద్యం కుంభకోణంలో బలమైన వ్యక్తి ఎవరు, మెయిన్ విలన్ ఎవరు అంటే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ చూపిస్తున్నారు వాళ్ళు ఏళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు నుంచి తప్పించుకునేదానికి అన్ని దారులు మూసకపోయినాయి. ఎందుకంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, రాష్ట్ర గవర్నర్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. పక్కా ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు తప్పదనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ 3200 కోట్లు మద్యం స్కామ్లో డబ్బులు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి చెందినాయి అనేది ఆ main villain, super villain Jaganmohan Reddy గారే అనేది ప్రజలకు అందరికీ అర్థమైంది. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.